నమస్కారం, JP News కు స్వాగతం.
నిత్యావసర ధరలను నియంత్రించడమే లక్ష్యంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా రైస్ మిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు హోల్సేల్ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ నిర్వహణలో వెంకటగిరిలో ఏర్పాటు చేసిన VTN rice mart ను గురువారం కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో నిత్యావసర ధరలను నియంత్రించడమే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. పేదవారికి తోడుగా ఉండాలన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చౌక ధరల్లో బియ్యం, పప్పులు అందించాలని ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా తిరుపతి జిల్లా రైస్ మిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు హోల్సేల్ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు ముందుకు వచ్చి వారి ఆధ్వర్యంలో మార్కెట్ ధర కంటే తక్కువ ధరకే నిత్యావసర సరుకులు, బియ్యం, కందిపప్పును విక్రయించేలా సహకరించడం అభినందనీయమన్నారు. గత ప్రభుత్వంలో కేజీ బియ్యం ధర 60 రూపాయలు ఉండగా ఈ రోజు ఆ ధరలు తగ్గించి కేవలం 48, 49 రూపాయలకే కిలో బియ్యం అందిస్తున్నాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి BJP incharge SSR Naidu, Janasena party incharge Gudur Venkateswarlu, revenue అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంచి రైస్ తినాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు కేజీకి 10 రూపాయలు డిఫరెన్స్ ఉన్న కంట్రోల్ ధరకి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కందిపప్పు 180 రూపాయలు ఉంటే దాన్ని కూడా 160 రూపాయలకే ఈరోజు మంచి కందిపప్పు, నంబర్ 1 కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు స్టోర్ ఒకటి ఏర్పాటు చేశారు. అందుకని ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు ఆలోచిస్తూ ఉంటాడు, పేదవాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలి, ఇంకా కూడా అభివృద్ధి చేయాలి అనే కాన్సెప్ట్తోనే ముందుకు పోతున్నాడు. దురదృష్టవశాత్తు మనం మన 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాక మనం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అదేవిధంగా వచ్చి ఉంటే ఈ రోజుకి మన రాష్ట్రంలో అన్ని రకాలుగా మనం రాజధాని కానీ అన్ని కూడా ఏర్పరచుకొని ఉండొచ్చు, కొన్ని పరిశ్రమలు కూడా వచ్చి ఉంటాయి. దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలకులు చూసి భయపడి ఏ పరిశ్రమ కూడా రాలే.
ఇప్పుడు తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అతి త్వరలోనే వస్తాయి. మన రాష్ట్రం కూడా పక్క రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలని చంద్రబాబు నాయుడు ఆశయం అని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. గత ప్రభుత్వాన్ని చూశారు, ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తాడు, పేదలకు మనం ఏ విధంగా మనల్ని ఆదుకోవాలి అనే కాన్సెప్ట్తోనే పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆలోచించి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, ఎక్కడ లోడుగా అప్పులు పోయే కాబట్టి అవన్నీ కూడా అధిగమించి ఈరోజు పరిపాలన చేస్తున్నా అంటే అది ఒక చంద్రబాబు నాయుడు అనుభవపూర్వకంగానే చేస్తున్నా చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మార్కెట్లో పేదలందరికీ ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నారు కిలో 1 రూపాయి చొప్పున. అదేవిధంగా ఎవరికైతే రేషన్ కార్డు లేరో వాళ్ళు బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేట్లు పెట్టి బియ్యం, కందిపప్పు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి వారికి కూడా సరసమైన ధరలకి బియ్యం, కందిపప్పు అందించాలనే యొక్క సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ పౌరశాఖ శాఖ వారి సూచనల మేరకు ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ఈ ప్రత్యేక పంపిణీ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభించారు. ఇందులో ప్రధానంగా రెండు రకాల బియ్యాన్ని బహిరంగ మార్కెట్ కన్నా 10 రూపాయలు, సుమారుగా 10 రూపాయలు తక్కువ రేటుకి ఈ కౌంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. మామూలు బియ్యాన్ని 48 రూపాయలకి, అదేవిధంగా స్టీమ్ రైస్ని 49 రూపాయలకి అందిస్తారు. అదేవిధంగా కందిపప్పుని 160 రూపాయలకి ఈ కౌంటర్ ద్వారా అందించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే బహిరంగ మార్కెట్లో 60 రూపీస్ దాకా ఉన్నాయి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్ అసోసియేషన్తో మాట్లాడి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ అధికారి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యుల వారు మాట్లాడతారు. గౌరవ శాసన సమాజం తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిఎస్డిటి గారు, అదేవిధంగా పెద్దలు రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి కూడా వారి యొక్క ప్రతినిధులు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసారు. రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మార్కెట్లో పేదలందరికీ ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నారు కిలో 1 రూపాయి చొప్పున. అదేవిధంగా ఎవరికైతే రేషన్ కార్డు లేరో వాళ్ళు బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేట్లు పెట్టి బియ్యం, కందిపప్పు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి వారికి కూడా సరసమైన ధరలకి బియ్యం, కందిపప్పు అందించాలనే యొక్క సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ పౌరశాఖ శాఖ వారి సూచనల మేరకు ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ఈ ప్రత్యేక పంపిణీ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభించారు. ఇందులో ప్రధానంగా రెండు రకాల బియ్యాన్ని బహిరంగ మార్కెట్ కన్నా 10 రూపాయలు, సుమారుగా 10 రూపాయలు తక్కువ రేటుకి ఈ కౌంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. మామూలు బియ్యాన్ని 48 రూపాయలకి, అదేవిధంగా స్టీమ్ రైస్ని 49 రూపాయలకి అందిస్తారు. అదేవిధంగా కందిపప్పుని 160 రూపాయలకి ఈ కౌంటర్ ద్వారా అందించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే బహిరంగ మార్కెట్లో 60 రూపీస్ దాకా ఉన్నాయి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్ అసోసియేషన్తో మాట్లాడి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది.